ఏంటి మామ, ఏం చేస్తున్నావు?
ఏం లేదు మా, August 15 కదా, వైబ్ అవుతున్నాను అంతే.
August 15 ఒక్కరోజు ముచ్చట ఇదంతా. తర్వాత ఎవ్వడికి గుర్తుండదు. కులం, మతం, జాతి, ప్రాంతం అని చెప్పి కొట్టుకుంటూ ఉంటారు. అయినా ప్రేమ లేని చోట ఇదంతా ఎందుకు చెప్పు, వేస్ట్.
మా నీ బర్త్డే రోజే కదా నువ్వు నీ పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటావు. అంటే నువ్వు పుట్టావు అని రోజు సెలబ్రేట్ చేసుకోవు కదా. ఏంటి గొడవలు అంటావా? మీ ఇంట్లో గొడవలు జరగవా? మీ ఇంట్లో గొడవలు జరిగితే ఇంతే లైట్ తీసుకుంటావా? దాన్ని సార్ట్ చేయవా? ఇది కూడా అంతే. అండ్ బై the way, నువ్వు కులం మతం అని అంటున్నావు కదా, ఇది భారతదేశానికి లేదు. భారతదేశానికి అంతా ఉంది ఒకళ్ళే, భారతీయులు. అండ్ బై the way, పాకిస్తాన్లో ఇప్పటికీ కొంతమంది వాళ్ళు భారతదేశం నుంచి వచ్చామని గర్వంగా చెప్పుకుంటారు.
మనమంటూ కొన్ని బౌండరీస్ పెట్టుకున్నాంగా, వాటికంటూ వాల్యూస్ లేవా?
నీకు నువ్వు బౌండరీస్ పెట్టుకున్నావేమో, బయట అందరూ అలా లేరు. అండ్ బై the way, ఈ బౌండరీస్ అంటున్నావు కదా, బార్డర్ దగ్గర ఉండి వాళ్ళ బౌండరీస్ని పక్కన పెట్టి నీలాంటి ఎంతో మందికి పీస్ఫుల్ లైఫ్స్ ఇస్తున్నారు చాలామంది అక్కడ. అండ్ నువ్వు ఈ మతం కులం అంటున్నావు కదా, ఇదంతా పక్కన పెట్టి వందేమాతరం అనే పాట మన భారత మాతకి ఒకళ్ళు ఇచ్చారు, అది ఎవరో నీకు తెలుసు.
ఏ ఎప్పుడు మీ లొల్లేంద్ర? ఆడ ఫ్లాగ్ హోస్టింగ్కి టైం అవుతుంది, నడవండి ఫస్ట్, నడవండి.